Pranayama Pralayama episode 20. Hi friends, story చూసి వెళ్ళిపోకుండా స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియోని తప్పకుండా లైక్ చేస్తూ ఉండండి. శ్యామ ఫ్లాట్కి లాక్ వేసి అపార్ట్మెంట్ బయటికి రాగానే తనకి ఎదురుగా కృష్ణ కారుకి ఆనుకుని చేతులు కట్టుకుని వస్తున్న శ్యామ వైపు చూస్తూ ఉంటాడు. శ్యామ అక్కడ సడన్గా కృష్ణాని చూడగానే తన అడుగు ఆగిపోతుంది. తను ఎదురుగా కృష్ణ కనిపిస్తుంటే ఇదేంటి కృష్ణ ఇప్పుడు ఎందుకొచ్చాడు, అయినా నేనెందుకింత భయపడుతున్నాను అని అనుకుంటూ ముందుకి నడుచుకుంటూ వెళ్తుంది. కృష్ణాని పట్టించుకోకుండా శ్యామ వెళ్ళిపోతుంటే కృష్ణ వెంటనే రియాక్ట్ అయ్యి శ్యామ అని పిలుస్తాడు. వెళ్తున్న శ్యామ ఆగి వెనక్కి తిరిగి చూసి ఏంటి కృష్ణ అని అంటుంది. అదేంటి ఇక్కడ నేను కనిపిస్తున్నాను కదా, పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నావేంటి? అయినా నీ చేతిలో ఈ లగేజ్ బ్యాగ్ ఏంటి, ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతాడు. ఒకసారి కృష్ణ వైపు చూసి ఊరు వెళ్తున్నాను కృష్ణ, నేను వచ్చిన తర్వాత మాట్లాడతాను, ఇప్పుడు నాకు టైం లేదు అని చెప్పి శ్యామ ముందుకు వెళ్తుంటే శ్యామాని వెళ్ళనివ్వకుండా తన చేతిని పట్టుకుని ఏమైంది శ్యామ, నిజంగా నేను మార్నింగ్ అలా రియాక్ట్ అయ్యి ఉండకూడదు, I'm really sorry, నీ గురించి ఎప్పటి నుండో వెయిట్ చేస్తున్నాను, నువ్వు ఎక్కడ వర్క్ చేస్తున్నావో కూడా నాకు తెలియదు, హాస్పిటల్ నేమ్ కూడా తెలియదు, నీకు ఎన్నిసార్లు కాల్ చేసినా కూడా లిఫ్ట్ చేయడం లేదు, అప్పుడే నాకు అర్థమైంది నీకు బాగా కోపం వచ్చిందని. నేనున్న టెన్షన్లో మార్నింగ్ నీతో అలా మాట్లాడాను తప్ప నీపై ఎటువంటి కోపం లేదు శ్యామ, ప్లీజ్ అర్థం చేసుకోవా అని అంటాడు కృష్ణ. ఇప్పుడు నేను ఏమన్నాను కృష్ణ, అయినా నేను వచ్చిన తర్వాత మాట్లాడతాను, ప్లీజ్ నాకు ఇప్పుడు ఏమీ మాట్లాడాలని లేదు, ముందు నా చెయ్యి వదులు అని కృష్ణ చేతుల నుండి తన చేతిని విడిపించుకోవడానికి ప్రయత్నిస్తుంటే నువ్వు ఎక్కడికి వెళ్తున్నావో చెప్పు శ్యామ, అప్పుడు నీ చేతిని వదిలేస్తాను అని అంటాడు కృష్ణ. ముందే చెప్పాను కదా కృష్ణ, ప్రతి నెల నేను మా అక్క దగ్గరికి వెళ్తాను అని, అందుకే అక్క దగ్గరికి వెళ్తున్నాను, ఇప్పటికైనా నా చేతిని వదిలేస్తావా అని శ్యామ అంటుంటే తప్పకుండా వదిలేస్తాను అని చెప్పి శ్యామ చేతిలో ఉన్న లగేజ్ బ్యాగ్ తీసుకుని ఇదిగో వదిలేశాను అని శ్యామ చేతిని వదిలేస్తాడు. అదేంటి నా లగేజ్ బ్యాగ్ ఎందుకు తీసుకున్నావు అని శ్యామ కంగారుగా అంటుంటే ఇప్పుడు వెళ్ళు అని అంటాడు. కృష్ణ కోపం తెప్పించుకు, అక్కడ బస్సు వెళ్ళిపోతుంది, దయచేసి అర్థం చేసుకో అని శ్యామ కోపంగా అంటుంటే వెళ్ళిపోతే వెళ్ళిపోని, ఆ బస్ కాకపోతే ఇంకొక బస్సు ఉంటుంది, ముందు నువ్వు నాతో నార్మల్గా మాట్లాడు అని అంటాడు.
ఏంటి కృష్ణ ఇలా బిహేవ్ చేస్తున్నాడు? నేను ఎంత కోపంగా ఉందామన్నా ఎందుకు నాకు కృష్ణపై కోపం రావడం లేదు అని తన మనసులో తనే అనుకుంటూ, కృష్ణ ప్లీజ్ నేను వచ్చిన తర్వాత అప్పుడు మాట్లాడతాను అని అంటుంటే, సరే ఎప్పుడొస్తావో చెప్పు, ఇక్కడే వెయిట్ చేస్తాను అని అంటుంటే, కృష్ణ నీకు పిచ్చి పట్టిందా? నేను రావడానికి ఇంకా 5 డేస్ టైం పడుతుంది, అప్పటి వరకు ఇక్కడే ఉంటావా అని కోపంగా అంటుంది శ్యామ. What, 5 days ఎందుకని? అయినా నువ్వు ఊరు వెళ్ళడం నాకు ఇష్టం లేదు, వెళ్ళకు అని అంటాడు కృష్ణ. నేను ఊరు వెళ్ళడం వెళ్ళకపోవడం నా ఇష్టం కృష్ణ, నీ ఇష్టంతో నాకు పని లేదు, ముందు నా లగేజ్ ఇవ్వు అని చెప్పి కృష్ణ దగ్గరున్న తన లగేజ్ బ్యాగ్ని తీసుకుంటుంటే కృష్ణ వెంటనే లగేజ్ బ్యాగ్ తీసుకుని కారు డిక్కీలో పెట్టేసి లాక్ వేస్తాడు. కృష్ణ నా బ్యాగ్ అని అంటుంటే శ్యామ చేతిని పట్టుకుని తీసుకుని వెళ్ళి తన కారులో కూర్చోబెట్టి వెంటనే తను కూడా కారెక్కి శ్యామ కిందకి దిగకుండా లాక్ చేసి మాట్లాడకు, బస్టాండ్కే తీసుకువెళ్తున్నాను అని చెప్పి కారు స్టార్ట్ చేస్తాడు. శ్యామ ఏమీ మాట్లాడకుండా విండో వైపు చూస్తూ ఉంటుంది. అలా ఎలా వెళ్ళిపోతావు శ్యామ, నిన్ను నేను ఒంటరిగా ఊరేలా వెళ్ళనిస్తానని అనుకున్నావు అని మనసులో అనుకుంటూ కృష్ణ కారు డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. శ్యామ మనసులో ఎందుకు కృష్ణ నాకు దూరంగా నువ్వు ఉండాలని కోరుకుంటూ ఉంటే ఎందుకిలా నాపై ప్రతిసారి కేరింగ్ చూపిస్తూ ఉంటావు? అయినా ఇంకా కొంచెం సేపే, తర్వాత నువ్వు నీ దారిన వెళ్ళిపోతావు, నేను నా దారిన బస్సెక్కి వెళ్ళిపోతాను అని అనుకుంటూ సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటుంది. కొంత సమయం తర్వాత కృష్ణ కారుని బస్టాండ్ దగ్గరికి తీసుకువస్తాడు. శ్యామ అని పిలుస్తుంటే శ్యామ కళ్ళు తెరిచి బయటకు చూస్తూ వచ్చేసామా అని అంటుంది. హా అని చెప్పగానే సరే అని చెప్పి శ్యామ కారు దిగి బస్టాండ్ లోపలికి వెళుతుంది. కృష్ణ ముంబై నుండి తిరుపతికి డిస్టెన్స్ చూస్తాడు. What, 20 hours చూపిస్తుందేంటి? అంటే 20 అవర్స్ బస్లోనే జర్నీ చేయాలా? దీనికన్నా ఫ్లైట్ బుక్ చేసుకుంటే సరిపోతుంది కదా అని అనుకుంటూ, అమ్మో ఇప్పుడు ఫ్లైట్ అన్నానంటే నన్నిటి నుంచి ఇటే బయటికి వెళ్ళిపోమంటుంది. అసలే ఉన్నవాళ్ళంటే అంతెత్తున లెగుస్తుంది ఈ శ్యామ. తప్పదు కృష్ణ, ఫ్రెండ్ కోసం ఆ మాత్రం చేయకపోతే ఎలా అని అనుకుంటూ డిక్కీలో ఉన్న శ్యామ లగేజ్ బ్యాగ్ తీసుకుని వెళ్ళి కారు పార్కింగ్ చేసి బస్టాండ్ లోపలికి వెళతాడు.
శ్యామ తన మొబైల్ ఓపెన్ చేసి బస్ నెంబర్ చూస్తే బస్సు కనిపించదు. ఇదేంటి బస్ బుక్ చేశాను కదా అని టైమింగ్ చూసేసరికి ఆల్రెడీ 5 మినిట్స్ ముందే బస్సు వెళ్ళిపోయినట్టు కనిపిస్తుంది. అయ్యో బస్సు వెళ్ళిపోయిందేంటి, వాళ్ళు కన్ఫర్మేషన్ కాల్ కూడా చేయలేదేంటి అని తన మొబైల్ చూసుకుంటే ఆల్రెడీ కాల్ కూడా వచ్చుంటుంది. ఈ కృష్ణ హడావిడిలో పడిపోయి నేను మొబైల్ కూడా చూసుకోలేదు అని అనుకుంటూ ఉండగా కృష్ణ వచ్చి పద వెళ్దాం అని అంటాడు. శ్యామకి అర్థం కాక అయోమయంగా చూస్తూ ఎక్కడికి అని అంటుంది. ఇంకా ఎక్కడికి, తిరుపతికి అని కృష్ణ అనగానే శ్యామ ఒక్కసారిగా షాక్ అవుతుంది. వాట్, తిరుపతికి నువ్వెందుకు అని అడగగానే, మరి నిన్ను ఒంటరిగా అలా ఎలా పంపిస్తానని అనుకున్నావు? అసలు జర్నీ అవర్స్ చూసావా? 20 అవర్స్ పైనే చూపిస్తుంది ఇక్కడ నుండి తిరుపతికి అని అనగానే, కృష్ణ నీకు నిజంగా పిచ్చి పట్టింది. ఎల్లుండని ఎంగేజ్మెంట్, నువ్వెప్పుడు తిరుపతికి వచ్చావంటే ఎల్లుండి మార్నింగ్లోగా నువ్వు మళ్ళీ ముంబై రాలేవు అని అనగానే, అదంతా నీకెందుకు, నేను చూసుకుంటాను, అయినా రేపు ఆఫ్టర్నూన్లోగా నువ్వు తిరుపతిలో ఉంటావు, తర్వాత కొంచెం అమౌంట్ ఎక్కువైనా నేను ఫ్లైట్ బుక్ చేసుకుంటాలే, నా దగ్గర అమౌంట్ ఉన్నాయిలే అని అనగానే, నా కోసం నువ్వు అంత కష్టపడాల్సిన అవసరం లేదు, అలాగే నీ మనీ వేస్ట్ చేసుకోవడం కూడా నాకు ఇష్టం లేదు, ప్లీజ్ కృష్ణ, అయినా నాకు వెళ్ళడం అలవాటే, నేను ఒంటరిగా వెళ్ళగలను, ఎవ్రీ మంత్ నా వెనకాల నువ్వు లేవు, నేను ఒక్కదాన్నే జర్నీ చేసి వెళ్ళేదాన్ని అని శ్యామ అంటుంటే, అదంతా ఒకప్పటి మాట శ్యామ, ఇప్పుడు నేను నీ ఫ్రెండ్ని, నీ బెస్ట్ ఫ్రెండ్ని, అలా ఎలా నిన్ను ఒంటరిగా అంత దూరం పంపిస్తానని అనుకున్నావు? నెవర్, ఇప్పుడే కాదు, ప్రతి మంత్ నేను నీతో పాటు తిరుపతికి వస్తాను, అలాగే నువ్వు వచ్చేటప్పుడు కూడా నేనే వచ్చి నిన్ను తిరుపతి నుండి ముంబైకి తీసుకొస్తాను, అప్పటి వరకు నువ్వు తిరుపతిలోనే ఉండాలి అని చెప్పగానే కృష్ణ చెప్పిన మాటలకి శ్యామ నోరు తెరుచుకుని మరీ అలాగే చూస్తూ ఉండిపోతుంది కృష్ణ వైపు. సరే పద అని చెప్పి ఒక చేత్తో లగేజ్ బ్యాగ్ పట్టుకుని మరొక చేతితో శ్యామ చేతిని పట్టుకుని బస్సు దగ్గరికి తీసుకువెళ్తాడు కృష్ణ. ముంబై నుండి బెంగళూరు వరకు టికెట్స్ తీసుకున్నాను, అక్కడ నుండి తిరుపతికి చాలా బస్సులుంటాయంట, పద అని చెప్పి శ్యామని బస్ ఎక్కమని చెబుతాడు. శ్యామ ఇంకా కన్ఫ్యూజన్లోనే ఉండి అలాగే బస్ ఎక్కుతుంది. కృష్ణ కూడా బస్ ఎక్కి సీట్ నెంబర్స్ చూస్తాడు. శ్యామ బస్ ఎక్కగానే, ఇదేంటి కృష్ణ, సీటర్ ఎక్కడా కనిపించడం లేదు, ఓన్లీ బెడ్స్ మాత్రమే కనిపిస్తున్నాయి అని ఆశ్చర్యంగా అడుగుతుంది.
ఇది ఓన్లీ స్లీపింగ్ బెడ్స్ మాత్రమే ఉంటాయి శ్యామ, సిట్టింగ్ ఉండదు. అయినా అంత దూరం ఎవరైనా కూర్చుని జర్నీ చేస్తారా అని అంటుంటే శ్యామ కృష్ణ వైపు అలాగే చూస్తూ, ఇదేంటి ఇప్పుడు కృష్ణతో నేను జర్నీ చేయాలా, ఏంటిదంతా దేవుడా, నేను కృష్ణకి దూరంగా వెళ్దామని అనుకుంటుంటే ఈ కృష్ణ ఇంకా ఇంకా నాకు దగ్గర అవుతున్నాడు, ఇప్పుడు ఎలా తండ్రి అని అనుకుంటూ ఉంటుంటే వెంటనే శ్యామ అని పిలుస్తాడు కృష్ణ. హా అని అనగానే ఇవిగో ఇవే మన సీట్ నెంబర్స్ అని చెప్పగానే అక్కడ 2 బెడ్స్ కలిపి ఉంటాయి. ఇదేంటి కృష్ణ 2 బెడ్స్ కలిపి ఉన్నాయి అని అనగానే, అవును శ్యామ, ఇప్పటికే మొత్తం ఫుల్ అయిపోయాయంట, ఇంకా మన అదృష్టం ఈ 2 బెడ్స్ మాత్రమే ఉన్నాయి, పద అని చెప్పి లగేజ్ పక్కన పెట్టి సీట్లో కూర్చుంటాడు కృష్ణ. ఏంటి ఇలా జరుగుతుంది, ఇప్పుడు కృష్ణతో 20 అవర్స్ ఇలాగే జర్నీ చేయాలా, అలా ఎలా కుదురుతుంది అని శ్యామ ఆలోచనలో పడుతుంది. రా వచ్చి కూర్చో అని చెప్పి శ్యామ చేతిని పట్టుకుని లాగగానే శ్యామ వెళ్ళి కృష్ణకి కొంచెం దూరంగా కూర్చుంటుంది. బస్సు మొత్తం స్లీపింగ్ బెడ్స్ మాత్రమే ఉంటాయి, అందులోనూ ఏసీ బస్సు. కృష్ణ ఒకవైపుకి వెనక్కి వాలి కూర్చుంటే శ్యామ కృష్ణకి పూర్తిగా ఆపోజిట్లో వెనక్కి వాలి కాళ్ళు ముందుకు చాపుకుని కూర్చుని విండో వైపు చూస్తూ ఉంటుంది. కృష్ణ శ్యామ వైపు చూస్తూ, ఏమైంది, అయినా నాతో ఒక మాట కూడా చెప్పకుండా అలా ఎలా వెళ్ళిపోదాం అని అనుకున్నావు శ్యామ అని అంటుంటే శ్యామ కృష్ణ వైపు చూసి మనసులో నీతో చెప్పకూడదని అనుకున్నాను, కానీ నా రాత బాగోలేదేమో, నువ్వు వస్తావని నేను అస్సలు అనుకోలేదు. ఇప్పుడు నీతో కలిసి అంత దూరం ఎలా జర్నీ చేయాలి, అందులోనూ సిట్టింగ్ అంటే కొంచెం బాగుండేది, మరీ ఇలా అని ఆలోచనలో పడుతుంది శ్యామ. మరి కృష్ణ శ్యామ జర్నీ ఎలా ఉండబోతుంది? శ్యామ అనుకుంటున్నట్టుగా కృష్ణ లవ్లో పడతాడా, లేకపోతే ఇంకా తనది ఫ్రెండ్షిప్ అనే భ్రమలోనే ఉంటాడా? కృష్ణతో జర్నీ శ్యామకి ఎటువంటి జ్ఞాపకాలని మిగల్చబోతుంది? స్టోరీ తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. మీరు కామెంట్స్ చేస్తూ ఉంటేనే నేను స్టోరీ అనేది డైలీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.